డీజే ఆపు, డీజే ఆపు, వెనక్కరా డీజే కొంచెం అన్నా, డీజే వెనక్కరా నుంచి పాట ఆపు, డీజే పాట ఆపు, ముందు డీజే పాట ఆపు, పాట ఆపు, పాట ఆపు, పాట ఆపి వెనక్కి పోనీ పోనీ డీజే పోనీ పోవాలి అన్నా, సెంటర్లో పెట్టు డీజే పోనీ ముందు పోనీ
D J Sandeep P. Giri.
పోనీ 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 డీజే పోనీ పోనీ ముందుకు పోనీ.
D J Sandeep P. Giri. Theme song mixed by D J Raghu. From.
నిమిత్తం కొత్తూరు గ్రామంకి వచ్చాం. వస్తూ అనుకున్నా మండు టెండా ఉంది, ఏదో కొద్ది మంది ఉంటారులే, కొంచెం ఇక్కడ సేద తీర్చుకున్న తర్వాత ప్రచారం చేద్దామని. కానీ మొగోళ్ళ విషయం పక్కన పెడితే ఆడోళ్లలోనే ఇంత పౌరుషం ఉందే కొత్తూరులో. ఖచ్చితంగా రేపు బద్దలు కొట్టే మెజార్టీ కొత్తూరు నుంచే నాంది పలకబోతుంది అక్క చెల్లెమ్మలు. అమ్మా ఒకటే అడుగుతున్నా, మీకు పాలిచ్చే ఆవు కావాలా, ఎగిరి తన్నే ఆంబోతు కావాలా చెప్పండి? ఆవు కావాలా, ఆంబోతు కావాలా?
ఎందుకు అడుగుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక ఆవు లాంటిది. మీకు తెలుసు, ఆవు పాలు చంటి పిల్లోడి దగ్గర నుంచి స్కూల్కి వెళ్ళే పిల్లలు, పెరుగుతున్న బిడ్డలు, పెరిగి పెద్దవాళ్ళు అందరినీ పాలిస్తూ, వెన్నిస్తూ, మీగడిస్తూ, పెరిగిస్తూ అన్ని విధాలుగా ఆదుకుంటుంది ఆవు. అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చదువుకునే పిల్లలకి అమ్మఒడి ఇచ్చాడు, విద్యా దీవెన ఇచ్చాడు, వసతి దీవెన ఇచ్చాడు. చివరికి ఈ మారుమూల గ్రామం కొత్తూరులో ఎవరికన్నా జబ్బు చేస్తే, గుండె నొప్పి వస్తే ఒకప్పుడు దేవుడి మీద భారం వేసి ఇంతేరా మన బ్రతుకులు, మన దగ్గర డబ్బులు లేవనుకునే ప్రజల్ని హైదరాబాద్ హైదరాబాద్ పోయి అపోలో హాస్పిటల్లో వైద్యం చేయించుకునేటట్టు చేశాడు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. చేశాడా లేదా? అమ్మఒడి ఇచ్చాడా లేదా? విద్యా దీవెన ఇచ్చాడా లేదా? మరి ఈ రకంగా లేదు, నలభై ఐదేళ్ళు నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకి, మైనారిటీ మహిళలకి చేయూత ఇచ్చాడు. డ్వాక్రాలో ఉన్న మహిళలు చేయెత్తాల, డ్వాక్రా ఉన్నలో ఆసరా కింద రుణమాఫీ చేశాడా లేదా? మరి అందుకు చెప్తున్నా, ఇన్ని పథకాలు ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక ఆవులాగా మిమ్మల్ని ఆదుకుంది ఐదు సంవత్సరాలు. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రాలకి రుణమాఫీ చేస్తా అన్నాడు, చేశాడా? చెయ్యలేదు. ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? అందుకే ఎగిరి తన్నే ఆంబోతు లాంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఈరోజు అంటాడు, ఈరోజు మీకు తెలుసు కొత్తూరు మండలానికి ఎంత దూరమో, ప్రతి చిన్న పనికి మీరు దాచేపల్లి పోయి చెప్పులు అరిగిపోయేటట్టు తిరగాలి. అందుకే వాలంటీర్ వ్యవస్థ పెట్టి, సచివాలయాలు పెట్టి ఈ రోజున పాలనా సౌలభ్యం తీసుకొస్తే ఇదే చంద్రబాబు నాయుడు గారు కదా ఈ వాలంటీర్లు రద్దు చేయాలి, వాలంటీర్లు దొంగలు, వాలంటీర్లు పనికిరారన్నాడా లేడా? మొన్న ఎలక్షన్ కమిషన్ దగ్గరికి పోయి వాళ్ళని ఆపిచ్చి పాపం అవ్వా తాతలు పెన్షన్లు ఇవ్వకపోయే వాళ్ళని మళ్ళీ ఒక దగ్గరికి తీసుకొచ్చేటట్టు చేశాడా లేదా? ఈ రోజు మళ్ళీ జనం చెం చెంప చెళ్ళు మనిపిస్తారనుకొని మళ్ళీ వాలంటీర్లకి డబ్బులు ఇస్తాడట. ఇది మనం చూస్తామంట. ఇంటికో బెంజ్ కారు ఇస్తా అంట, తులం బంగారం ఇస్తా అంట, ఏది పడితే అది, నోటికి ఏ హామీ వస్తే ఆ హామీ. ఏంటంటే మళ్ళీ ఎట్టన్నా అధికారం ఎక్కాలా, అధికారం ఎక్కిన వెంటనే ఇచ్చిన హామీలు తుంగలో తొక్కాలా. మాట ఇచ్చేవాడి కోటేద్దామా, మాట తప్పేవాడి కోటేద్దామా?
మంచి మాట. మీకు తెలుసు, మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట ఇస్తే దానికి కట్టుబడి నిలబడతాడు. అందుకే మేనిఫెస్టోలో ఇచ్చేదే చెప్పాడు, చెప్పేదే రేపు చేస్తాడమ్మా, గుర్తుపెట్టుకోండి. మీకు మళ్ళీ మీ చేయూత కానీ, ఇంటింటికి పెన్షన్ కానీ, అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ ప్రతిదీ ఈరోజు మనం చూస్తున్నాం. ఐదు సంవత్సరాల్లో దాదాపు ఐదారు కోట్ల రూపాయలు. ఈరోజు ఇక్కడ ఐదు వందల ఇళ్ళుంటే ఒక్కొక్క ఇంటికి లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు మీకు లబ్ధి చేకూరింది. అక్కడక్కడ సిమెంట్ రోడ్లు వేసాం. మన పిల్లలు వెళ్ళే బళ్ళు గతంలో ఎలా ఉన్నాయి, ఈరోజు ఎలా ఉన్నాయి. ముప్పై లక్షలతో అభివృద్ధి చేశాం. మంచినీళ్ళ కొరకు డెబ్బై లక్షలు శాంక్షన్ చేశాం. త్వరలోనే టెండర్లు పూర్తయి పనులు మొదలవుతాయి. తప్పకుండా ఇంకా మెరుగైన సౌకర్యాలు ఈ గ్రామంలో కల్పిద్దాం. ఎంత గ్యాస్ సిలిండరు ధర? ఎంత? గట్టిగా చెప్పు, ఇంకొకసారి చెప్పు, మరోసారి చెప్పు, వినపడలా ఇంకోసారి. తొమ్మిది వందలు, ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల రూపాయలు. ఐదు సంవత్సరాలు అరవై నెలలకి ఒక్క గ్యాస్ సిలిండర్ అంటే నెలకి ఎనిమిది వందల యాభై రూపాయలు. అరవై నెలలు సగటు తీసుకుంటే పద్నాలుగు రూపాయలు, రోజుకి యాభై పైసలు. ఏమ్మా బిచ్చగాడేస్తే తీసుకుంటున్నాడా యాభై పైసలు చెప్పండి, తీసుకుంటాడా? నేను అందుకే అడుగుతున్నా, ఇంటింటికి నీళ్లు కావాలా, సిలిండర్ కావాలా? నీళ్లు కావాలా, సిలిండర్ కావాలా? ఒక్క సంవత్సరం ఓపిక పట్టండి, త్వరలో పనులు మొదలవుతాయి. డెబ్బై లక్షలు హాయిగా ఇప్పుడున్న పైప్ లైన్లు ఇంకా విస్తరణ చేసి ప్రతి వీధిలో కొత్త పైప్ లైన్లు వేసి ప్రతి ఇంటికి కూడా బిగించి మీ ఇంట్లో నీళ్లు పడేటట్టు చేస్తాడు మీ బిడ్డ కాసు మహేష్ రెడ్డి అని తెలియజేసుకుంటున్నాను. మనమేమో మన బిడ్డలు చదువు కొరకు అక్కడ దాచేపల్లి పిడుగురాళ్ల మధ్య మెడికల్ కాలేజు, నర్సింగ్ కాలేజు, రేపు ఇంజనీరింగ్ కాలేజు, డిగ్రీ కాలేజు వాళ్ళు చదువుకోవడానికి నెలకొల్పుతామంటే తెలుగుదేశం నాయకులేమో దాచేపల్లిలో పేకాట క్లబ్బులు పెడతారంటమ్మా, పేకాట క్లబ్బులు. అది వాళ్ళు కల్పించే ఉపాధి. ఏది ఏమైనా ఒకటే చెప్తున్నా, పదమూడు రోజుల్లో ఎన్నికలున్నాయి. మీ కొరకు కరోనా అనే మహమ్మారి యావత్ ప్రపంచాన్ని కుదేలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు నూట ముప్పై సార్లు బటన్ నొక్కి మీ కుటుంబాన్ని ఆదుకున్నాడు. మీరు ఒక్కసారి రెండు బటన్లు నొక్కి వైఎస్ఆర్సీపీని గెలిపించండి. ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా అనిల్ కుమార్ యాదవ్ గారిని గెలిపించండి. ఒక మంచి పాలనని గతంలో ఎలా ఉందో అలా ఇస్తాం. మీరు చూశారు, గతంలో తెలుగుదేశం ఉన్నప్పుడు కొత్తూరులో ఏం జరిగిందిరా అంటే ఐదుగురు బందిపోట్లు పడ్డారట, దోచుకున్నారు. ఇంకుడు గుంటల్లో దోపిడి, అడవిలో దోపిడి, బోరింగుల్లో దోపిడి. ఏం చేశారంటే ఐదుగురు కుటుంబాలు బాగుపడినాయి అంతే ఈ గ్రామంలో. మరి ఈ రోజున ఐదు వందల మంది సుమారు యాభై ఇళ్ళు ప్రతి కుటుంబానికి, సారీ పన్నెండు వాలంటీర్లు ఐదు వందల ఇళ్ళు.